నంద్యాల జిల్లా డోన్లో నంద్యాల సెబ్ అడిషనల్ ఎస్పీ ఆదేశాల మేరకు డోన్ ఇంద్రానగర్కు చెందిన ఈడిగ ఈశ్వరగౌడ్ స్కార్పియోను ఐటీఐ సమీపంలో ఆపి చెక్ చేయగా కర్ణాటకకు చెందిన 32 బాక్సులు 372 టెట్రా ప్యాకెట్స్ కారును స్వాధీనపరుచుకుని ఈశ్వర్ గౌడ్ని ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నావని అడగగా అతను రాయచూరు నుంచి తీసుకువస్తున్నా అని చెప్పగా అతని ఇంటిని సోదా చేయగా ఇంటిలో వారి అమ్మ ఈడిగ యశోద ఇంటి దగ్గర అమ్ముచుండగా రెండు బాక్సులు స్వాధీనపరుచుకొని మహిళను అరెస్ట్ చేసి వారిని కోర్టుకు హాజరుపరచగా వారిని రిమాండ్కు తరలించడం అయినది.
లేదు లేదు, కార్నర్ బండి తీసుకున్నాను. హాస్పిటల్కి వెళ్ళారు, రిమాండ్ పెట్టారు కదా. అండి, ఈరోజు నంద్యాల జిల్లా ఎస్పీ గారు రాజశ్రీ రఘువీరారెడ్డి సారు ఆదేశాల మేరకి, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ సెబ్బు ప్రవీణ్ కుమార్ సారు సూచనల మేరకి, అదేవిధంగా మా ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రామ్మోహన్ రెడ్డి గారి సూచనలు సార్ సూచనల మేరకి కర్ణాటక మద్యంకు సంబంధించి రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు రూట్ వాచ్ చేయడం జరిగింది మార్నింగ్. ఆ టైంలో ఒక స్కార్పియో వెహికల్లో కర్నూలు వైపు నుంచి మనకు డోన్ పట్టణానికి వచ్చే దారిలో ఆ కాలేజ్ దగ్గర, ఐటీఐ కాలేజ్ దగ్గర మనం రూట్ వాచ్ చేస్తూ ఉంటే అక్కడ వచ్చేసి ఒక వ్యక్తి దాంట్లో స్కార్పియో వెహికల్ మనం పెట్టిన ఇన్ఫర్మేషన్ మీద కరెక్ట్గా రావడం జరిగింది. వచ్చిన తర్వాత మనం డీటైన్ చేశాము. దాంట్లో 30 కర్ణాటక మద్యం బాక్సులు దొరికాయి. అదేవిధంగా ఆయన అడిగితే వాళ్ళు వచ్చేసి నేను ఇంట్లో అమ్ముతాను సార్, మా అమ్మతో నేను అమ్మిస్తాను, నేను ట్రాన్స్పోర్టేషన్ తీసుకొని వస్తాను, ఇది రాయచూరు నుంచి తీసుకొని వచ్చాను, ఇంట్లో కూడా ఇంట్లో అమ్ముతారు సార్ అమ్మ అంటే అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ ఇంటికి పోవడం జరిగింది. అక్కడ వాళ్ళ మదర్ ఉంది, ఆమె పేరు వచ్చేసి ఈడిగా యశోదమ్మ, ఈ అబ్బాయి పేరు వచ్చేసి ఈశ్వర్ గౌడ్. ఇద్దరు కూడా తల్లి కొడుకులే.
వీళ్ళు ఈ కర్ణాటక మద్యం నుంచి ఈ ఎలక్షన్ టైంలో గిట్టుబాటు ధర బాగా ఉంటుంది అనే ఉద్దేశంతో బతుకు తెరువు కోసం ఈ పని చేస్తామని మా దగ్గర వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఆమె దగ్గర 2 బాక్సులు మనం డీటైన్ చేసాము. ఆ 2 బాక్సులు ప్లస్ అక్కడ ఉండే 30 బాక్సులు, అదేవిధంగా స్కార్పియో వెహికల్ని మనం సీజ్ చేసి వాళ్ళందరి మీద కూడా, ఇద్దరి మీద కూడా కేసులు కట్టడము జరిగింది.
వ్యక్తులు ఎంతమంది సార్ ఇప్పుడు మొత్తం?
ఇద్దరు మొత్తము.
డ్రైవర్ అతనే డ్రైవర్?
అతనే సెల్ఫ్ డ్రైవింగే. సో ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు కూడా తల్లి కొడుకులు, ఇద్దరు వద్ద కలిసి 32 మొత్తము.
దాదాపు ఎంత ఉంటుంది సార్ దాని వాల్యూ?
దాని వాల్యూ వచ్చేసి నియర్లీ 2,60,000 రూపాయల దాకా ఉంటుంది. అక్కడ వాళ్ళకు 4,100 రూపాయలు పడుతుందంట. మనకి ఇక్కడ వాళ్ళు బిజినెస్ ఉండే డిమాండ్ని బట్టి వాళ్ళు రేటు ఫిక్స్ చేసుకుంటారు ఇక్కడ. అవి ఒక్కొక్కటి 90 ml dips అనమాట. అవి ఒక్కొక్క దాంట్లో 96 ఉంటాయి. అట్లా మనకుండే దాంట్లో మొత్తం 3072 ప్యాకెట్లు ఉంటాయి అవి. దాని వాల్యూ వచ్చేసి ఇందాక చెప్పినట్టు 2,60,000 రూపాయలు.
గతంలో వీళ్ళపైన ఏమైనా కేసు ఉందా?
గతంలో వీళ్ళ దగ్గర మన దగ్గర అయితే లేవు కేసులు. మేమైతే బట్ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వీళ్ళని అనుమానాస్పదం అని చెప్పేసి బైండ్ ఓవర్ చేసాము. అంటే మనం మన స్టేషన్లో లేకున్నా కూడా పోలీస్ స్టేషన్లో ఎక్కడన్నా ఉన్నా కూడా మనం బైండ్ ఓవర్ చేయొచ్చు అనమాట. లేదా ఒకవేళ మనం వాళ్ళు ఎవరన్నా ప్రజలు ఇచ్చిన కంప్లైంట్ మేరకి వాళ్ళు అనుమానాస్పదంగా ఉన్నా కూడా మనం 109 కింద బైండ్ ఓవర్ చేయొచ్చు. సో ఆ రిమాండ్కి ఇప్పుడు రెడీ చేసి పంపించేస్తామండి.
వాళ్ళని రిమాండ్కి ఏమన్నా పంపిస్తున్నారా?
మెడికల్కి వెళ్ళారు, అయిపోయిన తర్వాత పంపించేస్తాము.
సార్ మీ పేరు చెప్పండి సార్.
ఇంకోటి ఇప్పుడు ఇంకా ఈ కర్ణాటక మద్యానికి సంబంధించి మనం వచ్చిన తర్వాతనే రీసెంట్గా ఇది 6th case. So ID నాటుసారా ఎంత ప్రమాదమో కర్ణాటక మద్యం కూడా మన డ్యూటీ చెల్లించని కర్ణాటక మన గవర్నమెంట్కి డ్యూటీ చెల్లించని మద్యం కూడా మనకు ప్రొహిబిటెడ్ కాబట్టి ఎటువంటి ఈ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ కానీ, ఇల్లీగల్ సేల్స్ కానీ, ఇల్లీగల్ కన్జంప్షన్ కానీ, అంటే నాటుసారాయి కావచ్చు లేకుంటే కర్ణాటక మద్యం కావచ్చు, కొన్నా అమ్మినా రవాణా చేసినా కూడా చట్టరీత్యా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎలక్షన్లో సూపర్విజన్ కూడా ఎక్కువ ఉంటుంది. మాతో పాటు పోలీసు ఇంకా స్క్వాడ్స్ ఉంటాయి. సో ఇది దీన్ని గమనించగలరని, అదేవిధంగా మిగతా ఎవరైతే ఈ వ్యవహారంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఇప్పటికీ ఈ టైంకి అంతా కట్ చేసుకోవాలని హెచ్చరించడం జరిగింది. Thank you.